Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు నార్మల్గా నువ్వు ఇందాక మనకు జరుగుతున్న డిస్కషన్లో సినిమాలు నచ్చిన క్యారెక్టర్లే ఒప్పుకోవడం, రెమ్యునరేషన్ పార్ట్ కూడా దాని మీద పెద్ద స్టిఫ్గా ఏ రోజున లేవు. నువ్వు క్యారెక్టర్ల గురించే బాధపడతావు, మంచి సినిమాలు చేయాలని తాపత్రయపడతావు, లాంగ్ రన్ ఉండాలన్నది నీ డ్రీము. ఇన్ని జరుగుతున్న దాంట్లో అర్జున్ సినిమా ఎందుకు అసలు అలా జరిగింది విశ్వక్? మేమందరం we were surprised. అంటే నీ గురించి మాకు బాగా తెలుసు, Vishwak Sen is not new to us.
అవును.
ఇప్పుడు మాకు తెలిసి దాదాపుగా your father is a friend to lot of people in the film industry, right? So వాళ్ళ అబ్బాయిగా నిన్ను సినిమాల్లో మొదట మేము చూసినా, but we have some affinity with you.
అవును.
మన విశ్వక్సేను అన్న ఫీలింగ్. నువ్వు తర్వాత సినిమాల్లోకి వచ్చావు, హీరో అయ్యో రాజుగారు అబ్బాయా అన్నది వచ్చింది అనుకో. బట్ నిన్ను బాగా తెలిసిన వాళ్ళు అందరూ మేము సర్ప్రైజ్ అయ్యాం. Why that happened in your career?
I think it pricked someone, sir, అంతే. Just pricked him for some time, I think. నాకు తెలిసి తర్వాత అది
అయినా నువ్వు మెల్లిగా చెప్తున్నావు. He conducted a press meet in film chamber, మేము అటెండ్ అయ్యాం దానికి.
అవునవును అవును అవును.
నీ గురించి ఏం చెప్తాడని వెళ్ళాను నేను.
అది I think it just pricked him, sir. అది it's collaborative work అని చెప్పి కమిట్ అయ్యి, it was not collaborative later on, and I asked for one day break.
Collaborative అంటే ఏంటి? మీ ఇద్దరు కలిపి చేసుకోవాలన్నా?
అంటే ఇప్పుడు when I accepted film, whoever technicians were there in the film, without my knowledge things change suddenly. Suddenly shoot అంటే కొంచెం paranoid. I asked for one day break.
Okay.
Can we stop shoot for today, discuss few things and resume tomorrow with clear mind? ఆ లోపు ప్రెస్ మీట్ ఇవన్నీ అయిపోయినాయి.
ఓ, ఒక రోజులోనే?
యా. ఆ మార్నింగ్ నేను అంటే ఆఫ్టర్నూన్ రమ్మంటే షూటింగ్కి, నేను ఈరోజు ఒక్కరోజు షూటింగ్ ఆపి ఈరోజు కొన్ని మాట్లాడుకొని రేపటి నుండి షూట్కి వెళ్దామని అడిగాను.
ఫోన్లు ఎత్తలేదు నువ్వని కూడా ఏదో కంప్లైంట్.
ఫోన్లు ఎత్తలేదు అంటే నేను దమ్కి షూట్ చేస్తుండే sir. I was directing, producing and acting during that time.
Okay. Okay.
And when my closed one in my family was in hospital, I was in hospital in the night. During day time I was shooting and I was crying near monitor.
అయ్యో.
కట్ అని చెప్పి నేను మానిటర్ కాడ కూర్చొని ఏడుస్తుండే. ఒకరోజు షూటింగ్ చేయకపోతే ఆ రోజు 25 లక్షలు లాస్ వస్తే, డాడీ నువ్వు బాధపడుతున్నావు కరెక్టే, కానీ నువ్వు షూటింగ్ చేయకపోతే నేను 25 లక్షలు లాస్ వచ్చింది, ఇంకా మనకి 6 రోజులు అనుకున్నా 5 రోజులు ఉంది ఇప్పుడు అంటే, forcefully had to be on set. ఆ 5 డేస్లో ఆ షూట్ ఫినిష్ చేసి, బల్గేరియా నుండి స్టంట్ మ్యాన్లు వస్తే నైట్లో హాస్పిటల్ పోయి మార్నింగ్ షూట్కి వస్తుంటే I was crying near monitor. ఈ గ్యాప్లో ఫోన్లు ఎత్తలేదు అంటే, so and so my close family person is not well అని కూడా చెప్పినుండే నేను ఆ టైంలో. But it's misunderstanding, sir. It just pricked someone. మన ఇంట్లో సమస్య మనకు పెద్దది.
వేరే వాళ్ళకి కాదు కదా.
అదే నువ్వు ఇందాక ఇంకో మాట, టెక్నికల్గా ఇంకో మాట చెప్పావు కదా, అంటే కొలాబరేటివ్గా చేద్దాం అనుకున్నది అలా జరగట్లేదు, so let us have a dialogue on that, let us have a discussion about it
discussion అన్నప్పుడు within heat of the moment suddenly నేను కూడా సడన్గా నేనే చూసా press meet అది. But I never walked out of the film or according to law అగ్రిమెంట్లో కూడా ఉంటుంది కదా, if I walk out I'm responsible for the losses or anything.
Ego
But if I didn't walk out and if I'm fired from the film,
you are fired from the film, yes.
so nobody have anything to give and take. Still I paid back, still I compensated for whatever happened.
అవునా?
I paid back my money. I paid back.
Remuneration తీసుకున్నావా నువ్వు?
చిన్న అడ్వాన్స్ తీసుకొని ఉంటే దానికి రెండింతలు నేను I compensated my. సరే నా దిక్కు తప్పు అంటున్నారు కదా, ఓకే డన్ అని చెప్పి అకార్డింగ్ టు అగ్రిమెంట్ లేకపోయినా కూడా I respected everybody's opinion, whoever was there in the discussion, and I compensated my thing and I walked out. అంటే మీరు చూస్తే అది I don't have to అన్నట్టే ఉంటుంది మీరు కరెక్ట్ చూస్తే కానీ. But I did my compensation and I walked out with my name
But safe.
Safe అని కూడా చెప్పలేను నేను, ఎవరి మాట తీయలేదు, ఎవరు హర్ట్ కావద్దు, సరే okay, I do not wanted argument. మీరు చూస్తే నేను ఎక్కువ లాగలేదు కూడా నేను దాన్ని.
అదే దాని మీద పెద్ద నీ వైపు నుంచి ఏం రచ్చ ఏం జరగలే. అదేదో ఆ రచ్చ ఏదో ఆయన చేశాడు, ప్రెస్ మీట్ పెట్టి అందరం we were all, the media was taken aback. ఎందుకంటే అంత జరిగిందా, అంత సీరియస్ అయిపోయిందా?
నేను ఓపెన్గా మీరు అడిగారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నేను అడిగిందల్లా ఈరోజు ఒక్కరోజు షూటింగ్ బ్రేక్ ఇచ్చి రేపటి నుంచి స్టార్ట్ చేద్దామని అడిగాను అంతే.
అంతే. అంటే నువ్వు ఎందుకు బ్రేక్ అడిగేవో ఆయనకు నచ్చలేదేమో. అంటే కొలాబరేటివ్ వర్క్ మీద కొంత క్లారిఫికేషన్ కావాలి, నీ మాట చెల్లాలా నా మాట చెల్లాలా,
కొంచెం అంటే ఏం లేదు, కేజీఎఫ్ రవి బస్రూర్ గారు ఉండే, సడన్గా తను లేకుండే పూజ 2 రోజులు అనగానే, and it was not never told, I was never told. So ఆ విషయంలో ఉండే.
నీకేం చెప్పలేదు.
అండ్ అంటే ఏం తెలీదు.
They were carrying on their own.
And I was shooting Dhamki, I phone ఎత్తలేదంటే I was shooting Dhamki sir, directing, producing, I was taking care of my own thing.
That kind of a situation is only one and only one కదా నీ కెరీర్లో.
అవును
అలాంటి డిస్టర్బెన్స్లు ఎక్కడా నీకు ఎప్పుడు లేవు.
లేదు సార్, ఎవ్రీబడి is happy. మీరు చూస్తే అందరు ప్రొడ్యూసర్లు మీరు చూస్తుంటారు.
అవును, నో నీతో మళ్ళీ చెయ్యాలనుకునే ప్రొడ్యూసర్లే ఉన్నారు కానీ డైరెక్టర్లు కూడా ఆ విషయంలో కూడా నువ్వు లక్కీ నిజంగా.
అదే
ఒకసారి సినిమా అంత బాగా ఆడినా ఆడకపోయినా మళ్ళీ నెక్స్ట్ డైరెక్టర్ వచ్చి నీతోనే చేస్తాను అని మళ్ళీ ప్రొడ్యూసర్స్ లైన్లో ఉండి ఇంకో కథ కూడా నువ్వు వినడానికి నిన్ను భయపెట్టే అంత రేంజ్లో నిన్ను సేఫ్గా ఉంచి పెట్టారంటే not a joke ఈ యంగర్ కెరీర్లో. నువ్వు డైరెక్షన్ అన్న దాన్ని ఎందుకు కంటిన్యూ చేయట్లేదు? ఊరికి అప్పుడప్పుడు క్యారెక్టరు
ఎంటికలు పోయినాయి సార్, ఇక్కడ ఎంటికలు పోయినాయి ఇక్కడ.
మళ్ళీ ఊడిపోతున్నాయి.
అవునా?
డైరెక్షన్ చేసినప్పుడల్లా కొంచెం వెంట్రుకలు పోతున్నాయి.
అవునా?
ఇక్కడ హీరోలాగా చేసినప్పుడు ప్రాబ్లం అవుతుంది.
కాదు, బట్ మరి నీకు అంత తొందరగా వెంట్రుకలు ఊడిపోతుంటే ఇంకా లవ్ చేయాలి.
డైరెక్షన్ చేయండి సార్ మీరు.
ఆ,
మీరు డైరెక్షన్ చేసిర్రా?
నేనా?
అందుకే మంచి మీకు నున్నగా ఉంది, మీకు నాకంటే ఎక్కువ ఉంది జుట్టు మీకు. మీరైతే మంచి హెయిర్ స్టైల్ ఉంటుంది, నాకు ఉండొద్దా సార్? అమ్మో, డైరెక్షన్ చేస్తున్నా సార్, 5 సంవత్సరాలకు ఒకసారి చేస్తున్నా.
అంటే అవునా?
అంతే కదా. ఫలక్నుమా దాస్ చేశా, ఒక 4 years gap ఇచ్చి దమ్కి చేశా, మళ్ళీ ఒక 4 years ఆగి.
అవును. ఓకే, అంటే అంత ఆపుకుని ఆపుకుని అంత ఇంట్రెస్ట్.
సార్ బేసికల్లీ నాకు కక్కొచ్చినా కడుపు వచ్చినా ఆగదంటారు కదా, నాకు ఏదన్నా స్క్రిప్ట్ ఏదైనా ఐడియా వస్తే నాకు ఆగదు.
అదేలే,
So definitely if something excites me సడన్గా అనౌన్స్ చేస్తున్నాను.
సడన్గా అనౌన్స్ చేస్తా.
Dhamki was also sudden, very sudden.
sudden.
సడన్గా ఒకటి కథ ఎగ్జైట్ చేయగానే చేస్తాను అంతే.
అదేలే అదేలే. అవును, ఈ మధ్య ఏంటి నువ్వు ఇన్స్టాగ్రామ్ నుంచి డియాక్టివేట్ అయిపోయి దాని మీద మళ్ళీ మెసేజ్ పెట్టి వాయి?
ఏం లేదు సార్, చిన్న బ్రేక్ సోషల్ మీడియా నుండి. బాగా టైం అయిపోతుంది అసలు. రీల్స్ ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా చూసుకుంటూ నైట్ అలసిపోయి వచ్చి మంచం ఎక్కి కూడా నిద్ర వస్తుంటే ఏందో రీల్స్ స్క్రోల్ చేస్తున్నా, ఎందుకు ఈ కర్మ అని చెప్పి పక్కన పడేస్తే ఎంత ప్రొడక్టివ్ డే అయింది తెలుసా, ఎంత ప్రొడక్టివ్ అయిపోయింది అసలు. ఫోన్ ఎక్కువ వాడట్లేదు ఇప్పుడు, స్క్రీన్ టైం పెరిగిపోయి. దానికి కూడా బాగున్నావు పర్లేదా అంత బాగానే ఉందా అని మెసేజ్లు వస్తుంటే ఇన్స్టాగ్రామ్ తీసేస్తే మనిషికి హెల్త్ ప్రాబ్లం ఉందనుకుని లేదా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది అనుకునే సిచ్యువేషన్కి ప్రపంచం వచ్చేసింది.
ఇన్స్టాగ్రామ్ ప్రపంచం వచ్చేసింది.
అంటే it has become your body part. ఇంకా ఏమైంది వాడు చేయలేకుండా తిరుగుతుండ అన్నంత సింపతి చూపించారు.
అవును.
నేను అదే అన్నా, నాయన సోషల్ మీడియాని సీరియస్గా ఒక ఎక్స్టెంట్ దాకా తీసుకోండి. డైనింగ్ టేబుల్ మీద ఉండే టైము, ఇంట్లో వాళ్ళతో ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళది, కుక్క మీ కుక్క పిల్లలు ఉంటే వాటితో ఉండే టైం వాటిది, ఫ్యామిలీ టైం, మీ టైం అన్నీ ఉండాలి సపరేట్ సపరేట్. అన్నిట్లో బ్లెండ్ అయిపోయింది ఫోన్.
అబ్బే అసలు కిచెన్లో కానీ ఇంకా
కిచెన్లో తింటున్నప్పుడు అన్నిట్లో బ్లెండ్ అయిపోయింది ఫోను.
బాత్రూమ్ దగ్గర నుంచి నథింగ్ is an exception.
ఎక్కడ సార్ నోకియా ఫోన్లో స్నేక్ గేమ్ ఉన్నప్పుడు ఎంత హ్యాపీ ఉన్నాం మనందరం.
అవును, రిమెంబర్ నోకియాలో స్నేక్ గేమ్.
నోకియాలో స్నేక్ గేమ్ ఆడుకుంటున్నప్పుడు అందరం హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు ఫోన్ అనేది అన్నిట్లో బ్లెండ్ అయిపోయింది. సో అన్నిట్లో ఇన్స్టాగ్రామ్ ఒకటి నేను వాడేది, ఆ ఒక్కటి నేను దూరం పెట్టినా ఒక 3-4 నెలలు.
అవును, విపరీతంగా నీకేదో అయిపోయింది అసలు.
నేను చెప్పే పెట్టినా సోషల్ మీడియా డీటాక్స్కి వెళ్తున్నానే చెప్పి పెట్టినా.
డిటాక్స్కి వెళ్తున్నాను.
సోషల్ మీడియా డీటాక్స్ అని వెళ్ళిపోయి నేను కంప్యూటర్ మీద కూర్చుంటున్నాను. నేను నేర్చుకున్న సాఫ్ట్వేర్లన్నీ అప్డేట్ చేసుకొని అసలు ఏంది ఏమవుతుంది
అవును, నువ్వు సాఫ్ట్వేర్ అంతా నేర్చుకున్నావా?
సార్. మల్టీమీడియా అయిపోయింది సార్. నేను 7th 8th 9th class ఉన్నప్పుడు, నేను 8th class ఉన్నప్పుడు ఫిల్మ్ ఎడిటింగ్ ఫినిష్ అయింది నాది. నేను 9th class ఉన్నప్పుడు 3D animation నేర్చుకుంటుండే. స్కూల్ 4:30కి స్పెషల్ పర్మిషన్ వెళ్ళిపోయి హాఫ్ అన్ అవర్లో బట్టలు మార్చుకొని 5 o'clock Arena multimedia దిల్సుఖ్నగర్లో 5 to 7 నేను క్లాస్కి వెళ్తుండే.
అమ్మా, నువ్వు ఒక సినిమా ల్యాబ్ లాగా ఉన్నా కనిపిస్తుంటే ఒక హీరో.
మీరు నా లోపల ఆఫీస్లోకి వెళ్ళి చూస్తే ఎడిట్ సూట్ ఉంటుంది.
అవునా?
మీరు లెఫ్ట్, ఇది నా క్యాబిన్లో ఎడిట్ సూట్ ఉంటుంది మీకు.
అంటే you can edit also.
నేను 8th class ఉన్నప్పుడు అయిపోయింది సార్ నాది ఎడిటింగ్ కోర్సు.
తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అని మొత్తం ముందే నేర్చేసుకున్నావు నువ్వు. ఇన్ని వచ్చిన హీరో నువ్వు ఒక్కడవేమో సినిమా ఇండస్ట్రీలో.
ఏం లేదు సార్, ఉన్నారు.
ఎవరు లేరు, ఎవరు లేరు. నువ్వు చాలా లౌక్యుడివి కానీ ఎవరిని అంటే నొప్పించక తాను ఒక తప్పించకు తిరుగువాడు ధన్యుడు సుమతి, ఆ ధన్యుడే విశ్వక్సేన్. బట్ వీటన్నిటిలోంచి నువ్వు ఎక్స్క్లూడ్ అయిపోతున్నావు కదా ఇన్ జనరల్గా. నీకు సోషల్ రిలేషన్స్ అంటే అఫ్ కోర్స్ ఇందాకే చెప్పావు, ఒక్కసారే
సార్ తట్టుకోలేని న్యూస్ ఉంటే ఎవడో వాడు వచ్చి పక్కన వాగుతాడు ఎట్లనో.
ఎగ్జాక్ట్లీ.
తట్టుకోలేని న్యూస్ ఉంటే ఎవడో వాడు వచ్చి వాగుతాడు. 1 minute చూస్తా అంతే.
అంటే ఇప్పుడు మరి second 1 minute news.
There is app called 1 minute news ఉంటుంది మీకు. So అది ఒకటి న్యూస్ చూస్తా. సో అదొకటి రీకాల్ చేసుకుంటా. ఇందాక మనం ఏం చేసినాం ఈ ఇంటర్వ్యూ రాకముందు?
పొలిటికల్ చెస్ ఆడాం,
మన ఇద్దరం చేస్తాడు. మధ్యలో ఒక ఫోన్ వచ్చిందన్న, అది ఇన్స్టాగ్రామ్ తీసేసి సగం ఫ్రీ అయిపోయింది ఫోన్ అంతే.
ఏం రాలే, అర్థమైంది.
సో అది చెస్ ఆడుకుంటాం. మీదకి వస్తే నా వీడియో గేమ్ ఉంటుంది, UFC ఆడుకుంటాం, ఫీఫా ఆడతాం.
అదేలే, ఈ
లేకపోతే కంప్యూటర్ మీద కూర్చొని ఏఐలో ఏమేమి వచ్చినాయి, రోజుకు ఒక యాప్ వస్తుంది ఏఐలో, అవుట్డేట్ అయిపోవద్దు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.